ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రానికి ఈ ముగ్గురు శత్రువులుగా రాష్ట్రం మీద కసితో పథకాలు ఆపేసి ఈ రాష్ట్ర ప్రజల మీద కక్ష తీర్చుకుంటున్నారు. ఎందుకయ్యా కక్ష అంటే 19లో ఈ రాష్ట్ర ప్రజలు వీళ్ళని తరిమి కొట్టారు. ఆ కసి తీర్చుకునే విధంగా వాళ్ళ కక్ష కట్టి సంక్షేమ పథకాలను పేద ప్రజలకు అందకుండా, పెన్షన్లు పేద ప్రజలకు అందకుండా కసితో మరి కోర్టుకేసి ఒక ఆర్డర్ తీసుకొచ్చి ఇంటింటికి పెన్షన్ ఇవ్వకుండా ఇవాళ 2 నెలల నుంచి రోడ్డు మీద పడి ప్రాణాలు కోల్పోవడానికి వీరే బాధ్యత. అలాగే సంక్షేమ పథకాలు నిన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం 4 పథకాలు చేయూత, రైతు పొద్దున్నెత్తే రైతులు సంకలు కొట్టుకుంటూ ఉన్నాడు మోడీ గారు కానీ లేకపోతే చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ. రైతుకి చేసే సేవ ఏదైనా వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఆపేస్తారా? ఏం ద్రోహం చేశారు మీకు వాళ్ళు? చేయూత ఎందుకు ఆపారు వాళ్ళు మహిళలకి? అంటే మహిళని ప్రేమ ప్రేమ అని మీడియాలో చెప్పడమేనా? విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఏంటి? అలా విద్యార్థుల మీద మీకు కోపం ఏంటి? ఎందుకు ఆపారు? అది తెలంగాణలో ఎందుకు ఇచ్చారు? అంటే ఈసీ అంటే ఎలక్షన్ కమిషనా లేకపోతే ఏమన్నా టీడీపీ కమిషనా? ఆ పచ్చ పేపర్లో ఏదైతే వస్తుందో తెల్లవారి ఆ ఈసీ మీ చర్యలు తీసుకుంటూ ఉంటుంది. అంటే ఈసీలో ప్రజాస్వామ్యంలో ఈసీ అనేది వాళ్ళ ప్రభావాలకు లొంగిపోయి మా ప్రభుత్వం మీద మా ప్రజల మీద కక్ష తీర్చుకునే విధంగా ఉందంటే చాలా దారుణం ఇది. దీన్ని మేము చట్టాల ద్వారా ఎవరిని కూడా క్షమించే పరిస్థితి ఉండదు. ఈ ప్రభుత్వం కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ప్రజల కోసం పనిచేస్తున్నాము, ప్రజల కోసం దేనికైనా తెగిస్తాము. ఈసీ అనేది ఒక స్వచ్ఛమైన సంస్థ. ఇదేం కర్మరా బాబు మాకు? ఈ రాష్ట్ర ప్రజలు ఇంత కక్ష కట్టారండి మీరు. మొన్నదాకా ఒక ఈసీ ఆయన ఉన్నాడు, నిమ్మగడ్డ రమేష్, ఆయన ఏకంగా పచ్చ చొక్కా వేసుకున్నాడు. ఇచ్చలేడుగా తిరుగుతూ ఉన్నారు, ఇచ్చలేడుగా బూతులు మాట్లాడుతున్నారు, విచ్చలేడుగా అబద్ధాలు చెబుతా ఉన్నారు ప్రజలను నమ్మించడానికి. వీటి మీద ఏ చర్యలు లేవు. మేము ఎన్ని కంప్లైంట్ ఇచ్చినప్పటికి కూడా పుట్టదాఖలు చేస్తూ ఉన్నారు. ఇదేంటైనా ఇదేం కర్మరా బాబు మాకు? కాబట్టి ఇలాంటి చర్యలు ఖండిస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా ఏది మంచి జరిగింది. ఇవాళ వార్డులోకి వెళ్తే మహిళలు ఏడుస్తున్నారు, ఆడ వృద్ధాప్య మనుషులు ఏడుస్తున్నారు, నాయన ఏ బ్యాంక్ వెళ్ళాలి నాయన, పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చొని ఆదివారం వచ్చింది, సెలవు వచ్చింది, వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు, ఇదేంటి ఆయన ఈ కర్మ ఏంటి ఆయన, ఈ దరిద్రం చేశాడు ఆయన అని తిట్టే పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు?
మీరే ఆపమన్నారు, మీరే వాలంటీర్ల వ్యవస్థ రద్దు చేయమన్నారు, మీరే బ్యాంకులకి ఏమన్నారు. అంటే ఈసీఏ ఇన్ని నాలుగులు చెప్తా ఉంటే ప్రజాస్వామ్యం ఏమైపోతుందండి? చట్టాలు ఏమైపోతాయి? అమ్మా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంది. మనకు మంచి జరిగి మేము ఒకటే చెబుతా ఉన్నాం, వాళ్ళలాగా 600 హామీలు ఇచ్చి మేనిఫెస్టోలో లేకుండా చేయట్లే. మాకు ఇలాంటి పనికిమాలిన పత్రికలు, పచ్చి పత్రికలు, పచ్చ పత్రికలు మాకు లేవు. మాకున్నదల్లా సైన్యం, సోషల్ మీడియా, ప్రజలు. మా స్టార్ క్యాంపెయినర్స్ కూడా ప్రజలే. కాబట్టి ఇవన్నీ దృష్టి పెట్టుకుని మనకు నెల నెల ఎన్ని సంక్షేమ పథకాలు ఇంటికి వస్తూ ఉన్నాయి. ఇవాళ ఆ పనికి మాలినోడు వచ్చి ఒక 600 పథకాలు పెట్టేసి నేను ఇంతకన్నా ఎక్కువ ఇస్తాను అంటాడు. నిన్నటిదాకా ఏమో ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, దివాళా తీస్తుందని చెప్పేసి పచ్చ మీడియా చంద్రబాబు కూశారు. ఇవాళేమో అంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తా ఉన్నారు. ఎట్లనైనా మీ మాటల మీద ప్రజలు ఇన్ని అబద్ధాలా? ఈ వయసులో మీకు ఎందుకు ఇన్ని అబద్ధాలు? మీకు ముఖ్యమంత్రి పదవి అవసరమా? ఆడి కాలు పట్టు ఈడి కాలు పట్టుకుని ఎంతమంది కాలు పట్టుకుంటారు? అంత కర్మ నీకు ఎందుకు వచ్చింది? మోడీ గారు మహానుభావుడు నిన్న వరకు రిజర్వ్గా ఉండి నిన్నగా నీ మీద రాళ్ళు వేయించాడు, అమిత్ షా మీద, మీ మీద, తిరుపతి చెప్పుల మీద చెప్పులు వేయించాడు కదా. మీకు జ్ఞానం లేదా? ఈ రాష్ట్రాన్ని బట్టి దరిద్రమే బీజేపీ. ఏమి ఇచ్చారు మా రాష్ట్రానికి మీరు? ఎందుకు ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు పోలవరానికి డబ్బులు ఇవ్వట్లేదు? ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? రైల్వే జోన్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? సిగ్గు లేకుండా ఈ రాష్ట్రంలోకి వచ్చి అదే అవినీతి చేశారు, ఇదే అవినీతి చేశాడు. బుద్ధి ఉండాలి మీకు. మేము ఎక్కడ చెబుతున్నాం, ఏ చేయండి రాష్ట్రానికి. మీకు 10 సంవత్సరాలు ప్రధానమంత్రి పదవి వచ్చింది. మేము ఎంతవరకు మీ గురించి మాట్లాడాలా, మేము గౌరవంగానే ఉన్నాం. మా రాష్ట్రానికి వచ్చి మమ్మల్ని డ్యామేజ్ చేసే విధంగా మీరు ఏమి చేయకుండా, మీరు చేస్తే చేశారని చెప్పుకుంటాం మేము. మీరు ఏమి చేయకుండా ఈ రాష్ట్రానికి ఏ డబ్బులు లేకుండా, నిధులు లేకుండా, పోలవరానికి డబ్బులు లేకుండా, పోలవరం మీ వల్ల కదా ఆగింది. నిన్నగా మీరు పోయిన సంవత్సరం ప్రెస్ మీట్ పెట్టి ఏటీఎం లాగా డ్రా చేసి దుబ్బేస్తున్నారు చంద్రబాబు అని చెప్పారు. కానీ పెద్ద మనిషి మీరు అప్పుడే టంగి మారింది మీకు. మాకు ఎన్ని కోట్లు డబ్బులు ఇచ్చారు మాకు? మీరేగా చెప్పింది. మొన్నగా వచ్చినప్పుడు మీ రాష్ట్రం బాగుందని చెప్పి మీ వాళ్ళు చెప్పింది. ఒకరు మీరు పార్టీ మారంగానే మొత్తం మీ ఏదైనా మారిపోద్దా? మీ అభిప్రాయాలు మారిపోతాయా? ఇది ప్రజాస్వామ్యం లేదా ఏంటి? అప్పుడు ఇవన్నీ కూడా ఖచ్చితంగా మేము ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు ప్రజల్లోకి నిజంగా చెబుతున్నారు, మనకు నిజమైన ప్రభుత్వం ఏది, సుస్థిర ప్రభుత్వం ఏది, సంక్షేమం ఏది ఇచ్చింది, ఇవన్నీ కూడా చూసుకొని ప్రజలు రేపు ఎలక్షన్ 13వ తారీఖు ఫ్యాన్ గెర్ర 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 తిరగాల. మనం కొట్టే దెబ్బ ఢిల్లీ అబ్బానాల, చంద్రబాబు నాయుడు అబ్బానాల. ఈ రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు అనే పార్టీ మా కూటమి లేకుండా సర్వనాశనం అయ్యేటట్టు, బంగాళాఖాతంలో కలిపినట్టు ప్రజలందరూ కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నా.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.